Hi friends, welcome to my channel S R local vlogs. భయ్య, ఈరోజు ఇంకొక అద్భుతమైన లొకేషన్లో అయితే మీకు చూపించబోతాను భయ్య. ఇంకా నేను పోతాను, అందువేలోనే ఉన్నా. ఈ లొకేషన్ మాత్రం పిచ్చెక్కిపోతుంది మీకు. సో నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చూపించబోతా అంటే ఇంకా బెటర్ బెటర్వి దొరుకుతూనే ఉన్నాయి నాకు మంచి మంచి లొకేషన్స్. నిజంగా ఇంత మంచి లొకేషన్స్ మనం వదిలేసినాం భయ్య. నిజంగా నేనైతే మంచి మంచి లొకేషన్స్ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కటి కూడా వెతికి వెతికి ఏరి ఏరి నేను మీకు వీడియోలో చూపిస్తా, ఓకేనా? ఈ ఇప్పుడు నేను వీళ్ళు లొకేషన్ చూపిస్తాను చూడండి, సూపర్ ఉంటుంది. ఈ కొండ కింద నుంచి అయితే మేము పోతున్నాం ఇప్పుడు బండిలో. ఇంతకు ఎవరెవరు పోతున్నారా అని అనుకుంటున్నారేమో. ఇది is our Kataraj, one more video Ramas. అది చూసుకున్నట్లయితే లొకేషన్ మాత్రము బిత్తర బిత్తర అయిపోవాలా చూసి. నేచర్ లవర్స్ ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు ఈ లొకేషన్కి వస్తే. ఇంకొక విషయం ఏమరా అంటే ఇక్కడ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ వీడియోలో పైన అక్కడ పైన కొండ పైన వాటర్ పడతా ఉన్నాయి. కొండ పైన సూపర్గా చూసినారా లొకేషన్ ఎట్లుంది తెలుసా? బాబా బాబా రాచకం. అక్కడ కొండ మీద నుంచి వాటర్ పడతా ఉన్నాయి, డ్రాప్స్ పడతా ఉన్నాయి. ఆ వాటర్ డ్రాప్స్ ఎక్కడి నుంచి వస్తా ఉన్నాయి అనేది ఎవరికి తెలియ తెలియడం లే. ఇప్పుడు అది తెలుసుకోవాలంటే మళ్ళీ కొండపైకి పోవాలా. చూపిస్తాను మీకు ఒక షాట్ చూడండి, ఒక షాట్. నీకు ఎప్పుడు వీడియో రికార్డింగ్లో ఉన్నప్పుడే ఫోన్లు వస్తాయని అది చూడండి. బ్రదర్ మాట్లాడుకో.
నిలువు
అది చూసుకున్నట్లయితే మొత్తం తేమ తేమగా ఉంది, చూసినారా? మొత్తం తేమ తేమగా ఉంది. అంటే పైన నుంచి అక్కడ వాటర్ అయితే పడతా ఉన్నాయి,
లోటస్
కానీ ఎక్కడి నుంచి వస్తున్నాయా వాటర్ అనేది ఎవరికి తెలీదు. ఆల్మోస్ట్ కొండ కింద నుంచి అయితే పోతున్నాము. చూసుకున్నట్లయితే వెనకాల మొత్తం అది కొండే, కొండ కింద నుంచి పోతున్నాము. ముందర ఇంకొక అద్భుతమైన లొకేషన్ ఉంది. అందమైన లొకేషన్ ఎక్కడుందంటే అక్కడ ఎస్ఆర్ లోకల్ లాగ్స్ ఉంటారు. సో అది సూపర్ లొకేషన్.
దాని మీద
ఓ ఇప్పుడు మన బ్రిడ్జ్ మీద నుంచి పోవాలా. ఓ my God, ఇక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జ్ మీద నుంచి ఆ కట్టపైకి పోతాం ఇప్పుడు. ఇది బ్రిడ్జ్. మామూలుగా నీళ్లు వర్షాలు బాగా పడితే నీళ్లు వీటి వరకు వచ్చేస్తాయి, బ్రిడ్జ్ మీద వరకు వచ్చేస్తాయి. సో ఈ బ్రిడ్జ్ కూడా ఒక్కొక్కసారి మునిగిపోతుంది వాటర్ లో, ఈ బ్రిడ్జ్ కూడా మునిగిపోతుంది. ఇప్పుడు అస్సలు సిస్సలైన లొకేషన్ మనది రాబోతుంది. వా వా వా. చాలా బ్యూటిఫుల్ ఉంది.
చుట్టుపక్కన కొండలు, కొండల మధ్యలో చెరువు, ఒక చిన్న పల్లెటూరు. ఏమైనా ఉందా బా లొకేషన్ ఇది? బా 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 లొకేషన్. యాడే ఆపేసాను ఇక్కడే, యాడే కొంచెం ఇడే ఆపేసాను. మనం చూసుకున్నట్లయితే నిన్న చూపించింది నేను మీకు డ్యామ్ అనమాట. సో అక్కడ వాటర్ లెవెల్స్ కొంచెం బాగా తక్కువ ఉండేవి. ఇది చాలా పెద్ద చెరువు. ఈ చెరువు ఇంకొకటి ఏంటంటే స్పెషల్, ఈ చెరువుకి చుట్టుపక్కల అన్ని కొండలే, చుట్టుపక్కల మొత్తం అన్ని కొండలే, మధ్యలో చెరువు, ఒక చిన్న విలేజ్ ఉంది ముందర అంతే. ఒక్కసారి చూపిస్తాను మీరు చూసుకోండి. చూసినారా, ఇది కొండ, చెరువు, మళ్ళా పక్కంతా కొండలే, అటు సైడ్ మొత్తం కొండలే. చూసినారా, మొత్తం కొండలే. అక్కడ ఒక్క చిన్న విలేజ్ ఉంది అంతే, ఏం లేదు భయ, అన్ని కొండలే, కొండ ప్రాంతమే, మొత్తం కొండలే. ఎటు చూసినా కూడా కొండలే కనిపిస్తాయి. మధ్యలో ఒకే ఒక పెద్ద రివరు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సన్సెట్ అవ్వబోతుంది. సో ఆ వాటర్ అన్ని ఏమైతే ఆ సన్సెట్కి ఆ లైటింగ్ అంతా వాటర్లో పడి డైమండ్ లాగా మెరుస్తుంది వాటర్. చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ ఉంది. అక్కడ కొంతమంది ఉన్నారు, క్రికెట్ ఏదో ఆడుతున్నారు. అటు నుంచి కూడా ఒక రౌండ్ వేస్తాను నేను. ఈ చెరువు గట్ట మీద అయితే నేను నడుచుకుంటా పోతా అన్నా చెరువు గట్ట మీద. సో ఇక్కడ నుంచి చూసుకుంటే మీ బ్యాక్గ్రౌండ్లో లొకేషన్ మాత్రం అదిరిపోయింది, అట్లే ఎక్సలెంట్ ఉంది మొత్తం. చూసారా, చాలా పెద్ద చెరువు ఇది. ఈ పక్క అయితే మనకు ఒక చిన్న విలేజ్ అయితే ఉంది, కుదిరితే అది కూడా షూట్ చేద్దాము. Excellent location. ఇంత మంచి లొకేషన్ చూపిస్తున్నందుకు ఒక లైక్ చేసుకోండి వీడియోని. ఓకే, ఆ పక్కన క్రికెట్ ఆడుతున్నారు పిల్లలు కొంతమంది, కుదిరితే అది కూడా ఒక రౌండ్ వేసుకుందాము. చెరువు గట్ట పైన క్రికెట్, వా అది ఊహించుకుంటూనే ఎంత బాగుంది. ఆ లొకేషన్ పోయి చూ చూద్దాం పదండి ఒకసారి. ఆ పక్కకి లాస్ట్కి పోవాలి ఇప్పుడు. ఆడ కొన్ని వెహికల్స్ నిలబడుకున్నాయి లాస్ట్కి. సో let's go. ఇది మన విలేజ్, పక్కనే ఉంది విలేజ్. ఈ పక్కన మనకు స్టార్ట్ అవుతుంది చెరువు. సూపర్.
చెరువులోనే ఉన్నాం ఆల్రెడీ. నీళ్ళు తక్కువ ఉన్నాయి.
ఆల్మోస్ట్ చెరువులోనే ఉన్నాము. నీళ్ళు కొంచెం తగ్గినాయి, తక్కువగా ఉన్నాయి. ఇదిగో పక్కనే ఉన్నాయి నీళ్ళు.
వర్షం పడితే.
అసలు చెప్పాలంటే నీళ్ళు పక్కనే ఉన్నాయి కదా. చెరువు వీటి వరకు ఉంది, కానీ ఇక్కడ మన బ్రదర్స్ ఇక్కడ ఆడుతా ఉన్నారు వెనకాల. సూపర్ కదా ఈ లొకేషన్లో, ఇంత మంచి లొకేషన్లో క్రికెట్ ఆడుతున్నారు. సూపర్ అంటే సూపర్ వ్యూ ఉంది ఇది చూసేదానికి. విలేజ్ విలేజ్ ఉంది కదా. సో ఈ చుట్టూరా ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు కొండలు ఉన్నాయి. కొండలు కొండల కొండల కింద చెరువు. ఇది మొత్తం చెరువు యాక్చువల్గా, నీళ్ళు లేవు కానీ వీళ్ళు క్రికెట్ ఆడుతున్నారు, నీళ్ళు లేవు కాబట్టి.
నీళ్ళు కన్నా ఉండింటే క్రికెట్ ఆడేవాళ్ళు కాదు. మొత్తం వెట్టిగానే ఉంది, అయినా కూడా ఇక్కడే ఆడుతున్నారు మనోళ్ళు. ఇక్కడ చూసినారా మొత్తం వాటర్ ఉన్నాయి, ఇంకా కొంచెం కొంచెంగా వెట్టిగా ఉంది, వెట్టిగా ఉంది. అయినా కూడా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి క్రికెట్ అయితే ఆడుతున్నారు భయ్యా. ఇక్కడ ఇంపాసిబుల్ థింగ్స్ని కూడా పాసిబుల్ చేసే రకాలు. సో అది భయ్యా లొకేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటాను నేను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే చూపెట్టడానికి ప్రయత్నిస్తాను. మనకు రోడ్లో పోతా అంటే పక్కన కనిపించేది అట్లా కావు, రోడ్లో నుంచి మెయిన్ రోడ్ నుంచి లోపలికి రావాలా, చాలా లోపలికి రావాలా. చాలా లోపలికి వస్తేనే ఇట్లాంటి లొకేషన్స్ కనిపిస్తాయి మనకు. అనదర్ వన్ థింగ్ ఏంటంటే అసలు ఈ లొకేషన్కి రావాలంటే ఎట్లా రావాలా అనేది నేను మీకు రూట్ కూడా చూపిస్తాను. స్టార్టింగ్లో మనకు బెంగళూరు రోడ్ ఉంది కదా, అక్కడ నుంచి ఎక్కడ లెఫ్ట్ తీసుకోవాలనేసి నేను అక్కడ వీడియో చేస్తాను. సో అది కూడా చూడండి, మీకు ఒక ల్యాండ్ మార్క్. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్గా ఇక్కడ విలేజ్ దగ్గరికి అయితే వచ్చేయచ్చు, ఈ స్పాట్ దగ్గరికి అయితే వచ్చేయచ్చు. ఓకేనా భయ్యా? రైట్ భయ్యా, నేను ఇందాక చూపించినాను కదా వీడియోలో బ్యూటిఫుల్ లొకేషన్, పెద్ద చెరువు. ఆ చెరువు దగ్గర పోవాలనుకుంటే మీరు మదనపల్లి దాటిన తర్వాత చీకులబల్లి చెక్ పోస్ట్ ఏదైతే వస్తుంది కదా, ఆ చీకులబల్లి చెక్ పోస్ట్ కంటే ఇంకా కొంచెం ఈ పక్కనే మీకు లెఫ్ట్ సైడ్ లో ఒక టెంపుల్ వస్తుంది. At the same time board ఒకటి వస్తుంది మేడిపల్లి అనేసి. దానికి ఆనుకొని లోపలికి ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు నుంచి స్ట్రైట్ గా ఒక రెండు మూడు కిలోమీటర్లు వెళ్ళిపోతే నేను ఇప్పుడు చూపించిన లొకేషన్ అయితే మీకు వచ్చేస్తుంది. ఎవరైనా చూడాలనుకుంటే ఈ ల్యాండ్ మార్క్ ద్వారా వెళ్ళిపోండి, చాలా ఈజీగా ఉంటుంది. రోడ్డు కూడా బాగానే ఉంది, టెన్షన్ పడాల్సింది ఏం లేదు. హ్యాపీగా పోయి హ్యాపీగా నేచర్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఆ ఈ వీడియోతో ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.